అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున kanchi paramacharya Swami వారు చేసిన అద్భుతమైనటువంటి ఎల్ల ఒక లీల గురించి అయితే విందాము. ఆ లీల ఏంటంటే ఆంగ్లము అహంకారం అనే లీల గురించి అయితే మనము విందాము. ఒక కుటుంబము మహాస్వామి దర్శనానికి వెళ్తూ వారితో పాటుగా అమెరికాలో నివసిస్తూ ఉన్న వారి స్నేహితుని కుటుంబాన్ని కూడా తీసుకువచ్చారు. కానీ ఆ స్నేహితునికి మన ధర్మము, సంస్కృతి, సంప్రదాయాల మీద, ముఖ్యంగా కాషాయధారులైన సన్యాసుల మీద అంత మంచి అభిప్రాయం ఉండేది కాదు. కానీ తన స్నేహితును బలవంతం పైన మహాస్వామి దర్శనానికి వచ్చాడు. కానీ అతను మహాస్వామి వారిని ఒక సాధారణ మతవాదిగా, నిరక్షరాస్యుడిగా తలిచాడు. ఆ ప్రవాస భారతీయునికి మహాస్వామిపై అసలు గౌరవం లేదు. అంతేకాకుండా అహంకారంతో, ప్రవాసీయుడనే పొగరుతో ఆయనకు ఏమీ తెలుసు, ఆయనకు ఆంగ్లం ఏం వచ్చు అని శ్రీమఠంలో అంటున్నాడు. ఆ రోజు మఠంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల వీరు స్వామి వారికి చాలా దూరంగా ఉన్నారు. వీరు వరుసలో నిలబడి ఉండటం మహాస్వామి గమనించి వారి కృపా కటాక్ష వీక్షణములను వారిపై ప్రసరించటం, వీళ్ళని మహాస్వామి పిలవటం, వారు సకుటుంబంగా సమేతంగా స్వామివారి దర్శనానికి వెళ్ళడం క్షణాల్లో జరిగిపోయింది. వీళ్లతో పాటు వారి కూడా వచ్చిన ఆయన స్నేహితుడు కూడా మహాస్వామి ముందుకు వచ్చాడు. మహాస్వామి వారు ఆ వచ్చిన వారు వారి యోగక్షేమాలు, కుటుంబం గురించి అడిగి తెలుసుకుని వారితో వచ్చిన ఆ ప్రవాసీయుణ్ణి వివరములు అడిగి తెలుసుకున్నారు. తరువాత అతన్ని, నీవు భారతదేశంలోనే పుట్టి పెరిగావు, నీకు తమిళం వచ్చు, నీ భార్య కూడా ఇక్కడే పుట్టినది కాబట్టి ఆమె మాతృభాష కూడా తమిళమే అయి ఉంటుంది. కాబట్టి మీరు ఇద్దరూ మీరు ఇద్దరూ మాట్లాడితే తమిళ్లోనే మాట్లాడుకుంటారు కదా అని అడిగారు. దానికి అతడు, మేము ఎప్పుడు ఆంగ్లంలోనే మాట్లాడుకుంటాము, తమిళంలో ఎప్పుడు మాట్లాడము, కాబట్టి మా పిల్లలు కూడా ఆంగ్లంలో మాట్లాడుకుంటారు అన్నాడు. అందుకు మహాస్వామి వారు, ఓహో అలాగా, మనం మాట్లాడే ముందు ఆలోచన మన మెదడులో మొదలై అది వాక్కు రూపంగా నోటి నుండి బయటకు వస్తుంది కదా, మరి ఈ ప్రక్రియ అంతా ఆంగ్లంలో జరుగుతుందా తమిళంలోనా అని అడిగారు. అతను వారికి సమాధానంగా అది కూడా ఆంగ్లంలోనే అన్నాడు. కొద్దిసేపటి తర్వాత ఒక ముసలావిడ మహాస్వామి దర్శనానికి వచ్చింది. అప్పుడు మహాస్వామి వారు అతన్ని చూసి, ఈమె చాలా బేదరాలు, కానీ ఒకప్పుడు బాగా సంపన్న కుటుంబము, అశాశ్వతమైన ఈ సంపద అంతా పోయిన మఠంపై ఆచారులపైన ఆచారులు నాపై ఆమె భక్తి ఇసుమంతైనా తగ్గలేదు. నాకిప్పుడు చెప్పు, ఎంత కష్టం వచ్చినా ఈమె మొక్కవోని భక్తిని విశ్వాసాన్ని కూడా తగ్గించలేని ఈ స్థితిని ఆంగ్లంలో ఏ పదంతో సూచిస్తారు అని. అతను కొంత గందరగోళంలో పడి అలా ఆలోచిస్తూనే ఉండిపోయాడు. అలా ఆలోచించి ఆలోచించి చివరికి తనకు తెలియదు అన్నాడు. స్వామివారు మందహాసం చేసి కావలసినంత సమయం తీసుకుని బదులివ్వమన్నారు. చాలాసేపు ఆలోచించిన తర్వాత కూడా అతను ఏమీ చెప్పలేకపోతే మహాస్వామి వారు, నేను ఒక పదం చెప్తాను, అది సరియో కాదో సరిచూచుకొనుము అని, అది ఎక్కిపోయిస్ట్ అని అని అన్నారు. అతను కన్నులు నీరు కారుస్తూ తమ అహంకార తన అహంకారాన్ని ప్రారద్రోలినందుకు మహాస్వామికి ప్రణిపాతం చేసి వారి పాదాలపై పడి ఆశీస్సులు అందుకున్నాడు. ఈ విధంగా స్వామివారు మహాస్వామివారు చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.